హలో అందరికీ. సో న్యూ ఇయర్ రోజు అయితే మేము మటన్ తెచ్చినామండి. మీరేమండిలో కామెంట్ చేయండి. మటన్ కర్రీ చూపి బిడ్డ, దా దగ్గరికి రా చూపి. ఉమ్, దూరం పో. దగ్గరకు వండిన మటన్ కర్రీ బాగా గ్రేవీ చేయలేదు, ఎందుకంటే పిల్లలు మటన్ తినట్లేదు. పిల్లలు మటన్ తినట్లేదు, చికెన్ తింటాళ్ళు. ఇక మటన్ ఒక గ్రేవీ చేయడం ఎందుకు, మేము ఇద్దరమే కదా తినేదని చెప్పేసి దగ్గరకు వండిన. మంచిగా లేతగా ఉంది మటను. బా, ఇది మటన్ స్పెషలో మరి నేను వండడం స్పెషలో తెలియదు, కానీ కూర మాత్రం ఎక్సలెంట్ కుదిరింది. దీని కుకింగ్ వీడియో నేను పెడతా, అప్లోడ్ చేస్తా, చూడండి నా స్టైల్లో నేను ఎట్లా వండినా. సూపర్ ఉంది. కొంచెం కారం ఎక్కువ వేసిన, కారం ఎక్కువ వేసేసరికి మంచిగా కారం కారం ఉంది, మస్తు వేడిగా ఉంది.